శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఇరవై వర్ణనాంశాలకి నా పూరణలు. మొదటి అంశం మార్గశిరమాస విశిష్టత. చెప్పె నేనే మార్గశీర్షమాసమ్మని గీత పలికినట్టి కృష్ణమూర్తి భక్తి గలిగి మెలగ భద్రమ్ము చేకూర్చు పుణ్యమాసమిదియే గణ్యమిదియే. రెండవ అంశం దత్తాత్రేయుడి గురించి. అత్రిపత్ని అయిన అనసూయమాతకు నజ హరీశ్వరాంశనవతరించే. అత్రిపత్ని అయిన అనసూయమాతకు అజహరీశ్వరాంశనవతరించే మృక్కినంత నిడును మోదమ్ము జ్ఞానమ్ము తల్లి తండ్రి గురువు దత్తమూర్తి. మూడో అంశం వల్లి దేవసేనల గురించి. వల్లి ఒక వైపు మరి ఒక వైపు దేవసేన వెలుగంగ మధ్య వాసించువాడు కార్తికేయుడు సకల లోకార్తి తీర్చు షష్ఠి తిథి నాడు మార్గశీర్షమునందు. తరువాత అంశం త్రిపురాసుర సంహారం. రవియు చంద్రుడు రెండు చక్రాలుగాగ దివ్యరథమెక్కెహరుడును తింపసురలు స్వర్ణగిరి విల్లు విష్ణువేశరముగాగ సంహరించను త్రిపుర నిశాచరులను. ఐదవ అంశం గోదాదేవి గురించి. పూలమాలలుగొని తానే ముందు దాల్చి మురిసి కృష్ణున కర్పించి మోదమందు విష్ణు చిత్తుని పుత్రిక విమల చరిత భక్తి పథమున కృష్ణానురక్తిగాంచే. తరువాత అంశం యోగ నిద్ర. క్షీరసాగరశాయియై సేదదీరు నిత్య నిర్నిద్రుడై గమనించు జగతి యోగ నిద్రాస్థితిన్ మహాయోగి ఓలెనాత్మలో తానే రమియించునచ్యుతుండు. తరువాత అంశం గీతా జయంతి. శోకసాగరమగ్నుడై సృక్కు విజయు దివ్యబోధను కర్తవ్య దీక్షితునిగా మరలనున్ముఖు చేసిన హరికి ప్రణతి ధరణి పండుగ మాకు గీతా జయంతి. తరువాత అంశం గాంధారి శాపం ఫలించిందా అని. ధరణి గాంధారి శాపమై వరలుచుండె నాశమందును యాదవాన్వయమటంచు సమరవంతమ్ముగాన్ అది సత్యమయ్యే విడిచిపెట్టునే తల్లుల కడుపు కోత.
పదిహేనవ అంశం, తొమ్మిదవ అంశం లలితా పరమేశ్వరి గురించి. లలిత చరణారవింద విలాసమెన్న బ్రహ్మకైనను సాధ్యమే పరమమైన శక్తి శ్రీలలితాంబయే సకల సురలు పాదములు పట్టి ఆమెకు ప్రణతులిడరే. పదవ అంశం యువతీ యువకులకు ఆధ్యాత్మికత నేర్పటం ఎట్లా? తల్లిదండ్రులు గురువులు దైవసములు వారి సేవింపనీశ్వర భక్తి కలుగు సాహితీ సంస్కృతుల ఎడ శ్రద్ధ చూప దొరుకునానంద మధురిమ పరమమదియే. ఏకలవ్యుడు గురించి. బ్రటన వేలును గ్రోన గ్రోన బ్రటన వేలును గోరగా ద్రోణ గురువు దక్షిణగనిచ్చినట్టి వదాన్యుడతడు ఉన్నతుండయ్యనేకలవ్యుండు జగతి ఉత్తమోత్తమ శిష్యుడై ఒప్పుచుండే. పన్నెండవ అంశం కులం గుణం, ఈ రెండిట్లో ఏది గొప్పదని. కులము జాతిని తెలుపును గుణము తెలుపు మానవుడు లేక ఈతడు దానవుండో సుగుణవంతుడు శుభముల చూరగును కులము కంటెను మంచిదవు గుణము మిన్నా. నలమహారాజు గురించి. నిషధ దేశాధినాథుండు నిర్మలుండు నలుడు నెదిరించి గెలిచెను కలిని నాడు ప్రాప్తమయ్యను దమయంతి రాజ్యభోగములును సద్గుణ సంపూర్ణ పురుషుడతడు. పూజా వ్రతాలలో ఏది ఎక్కువ శోభాకరంగాని? వస్తు సామగ్రి సొంత లోపమ్మెయైన కలత చందగ పని లేదు కలదు భక్తి, భక్తి యొక్కటే పూజలో భాసమానమగుచు దీవించు దేవునగదియ ప్రీతి. ఆధునిక కాలంలో హిందుత్వ వ్యాప్తి కోసం నేను నాదను మాటల నిలిపి నిలిపి మనము మనదను మాటలే మసలవలెను తేజరిలుగాదే అప్పుడే దేశభక్తి దేశభక్తియే హిందుత్వ దీప్తి పెంచు. భారతదేశం యొక్క వైశిష్ట్యం. భాపదము జ్ఞాన వైభవ సూచకమ్ము భాపదము జ్ఞాన వైభవ వాచకమ్ము రతమున ఆసక్తి తెలుపును ప్రాజ్ఞులారా జ్ఞానరథమౌట భారత శబ్దమమరే ఇందు జనియింప పూర్వ సుకృతముగాదే. శ్రీరామాయణంలో హనుమంతుడు. జలధి లంఘించి సీతమ్మ జాడనిరిగి రామభద్రుని చేర్చిన ప్రేమమూర్తి రామకావ్యాఖ్యమాలకు రత్నమితడు జగతి మారుతి సకలార్థ సాధకుండు. పద్దెనిమిదవ అంశం దానము దాని ఫలితం.
పెట్టినది వచ్చు జన్మకు పెట్టుబడిగా ఎంచి దానము చేసిననెంత ఫలము. పెట్టినది వచ్చు జన్మకు పెట్టుబడిగా ఎంచి దానము చేసిననెంత ఫలము. అర్ధి మన ముందు నిల్చిన హరిసముండు దాత కంటెను దానగ్రహీత గొప్ప. పంతొమ్మిదవ అంశం పురంధరదాసు గురించి. శ్రీ పురంధరదాసు కీర్తించ హరిని భక్తి భావాల మధురిమ పంచి పంచి వెంకటాచల నిలయుని వినుతి చేసి ధన్యుడయ్యను భక్తమూర్ధన్యుడయ్యే. ఇరవై అంశం భక్తి సాధన సమూహాన్ని గురించి. కవులు నవధాని వర్యులు కలసిమెలసి పద్య విద్యకు పూర్వ వైభవము తెచ్చి మురిసి మురిపించు దివ్య సమూహమనగా భక్తి సాధన వేదిక ముక్తి పథము. అందరికీ నమస్కారాలతో మీ మైలవరం మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి. శ్రీ గురుభ్యో.